స్వాగతం నేను బోనాల పండుగ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అని రాష్ట్ర నాయకులు సిజిఆర్ ట్రస్ట్ అధినేత గోవర్ధన్ రెడ్డి అన్నారు శ్రావణ మాసం పురస్కరించుకుని గుమ్మడి పరిధిలోని బొందపల్లి అన్నారమార్డులో గల పోచమ్మ బోనాల ఉత్సవాల కార్యక్రమానికి బిఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు అమ్మవారి కరుణా కటాక్షాలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకున్నట్లుగా తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ జయశంకర్ గౌడ్ నవీన శ్రీనివాస్రెడ్డి నాయకులు శేఖర్ గౌడ్ అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు ప్రభు శ్రీకాంత్ డప్పు శ్రీనివాస్ సూర్యనారాయణ ఆంజనేయులు ఆలయ కమిటీ సభ్యులు యువకులు మహిళలు తదితరులు పాల్గొన్నారు ప్రత్యేకంగా శ్రావణ మాసంలో బోనాలు చేసినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను అక్కడ ఉన్నటువంటి దేవాలయ కనుక సభ్యులు కానీ గ్రామంలో ఉన్నటువంటి యువకులు మహిళలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అమ్మవారు ముందు బంగారం అయ్యి అందరి చల్లగా చూడాలని చెప్పి పాడి పంటలు అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ తల్లిని కోరుకుంటా ఉన్నాం రానున్న రోజులలో మంచి వాతావరణంలో మంచి వాతావరణం ఉన్నది ఇక్కడ ప్రజలు మంచిగా అందరూ కలిసి కట్టుగా పని చేసుకొని మంచిగా అమ్మలు అక్కలు ఉన్నటువంటి చిన్న పెద్దలు అందరూ మంచి బోనాలతోటి ఊరేగింపుతోటి వచ్చినటువంటి మహిళా సోదరుమాలకు ప్రత్యేకంగా శ్రావణ మాసంలో ఉన్నటువంటి ఒక్క బొద్ధులు ఉన్నటువంటి తల్లులకు అమ్మలకు మరొకసారి శుభాకాంక్ష తెలియజేస్తూ మమ్మల్ని ఇక్కడ కలిసి పిలిచినటువంటి ఆలయ కమిటీ సభ్యులు గ్రామస్తులు వాళ్ళ వాళ్ళ సభ్యులకు అందరికీ యూత్కు మా గ్రామంలో పెద్దలు ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా మనం అవమానించ 食べるのに大丈夫